హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు చాలా యూస్ఫుల్ అయిన వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా డైలీ లైఫ్లో మన ఇళ్ళలో ఎవరికో ఒకరికి షుగర్ అనేది అటాక్ అయిపోయి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇంకా డయాబెటిక్ పేషెంట్స్గా మారిపోయి ప్రతి నెల చెకప్ కోసం వెళ్ళాలంటే ఇబ్బంది పడిపోతున్నారు కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చాలా స్ట్రెస్ ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంకా అలాంటి వాళ్ళ కోసం ఇదొక చక్కటి ఉపశమనం అనమాట. ఉపశమనం అంటే పూర్తిగా షుగర్ నయమైపోతుంది అనేసి నేను చెప్పట్లేదు. జస్ట్ బయటికి మనం ఊరికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా టెస్ట్ చేసుకోవడానికి ఒక మెషిన్ అయితే ఉంది అనేసి ఇక్కడ షేర్ చేస్తున్నాను. చాలామందికి తెలిసే ఉండొచ్చు ఇది గ్లూకోరైట్. ఇక్కడ blood glucose monitoring system GM 260, అలాగే ISO Mudra కూడా ఉంది. Auto coding noble metal electrode strip కూడా రాసుంది ఇక్కడ. Patented gold electrode technology. So ఇలా అయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయన్నమాట దీనిపైన అన్నీ కూడా. సో ఇప్పుడైతే నేను ఇక్కడ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను, ఇందులో ఏమేమి ఇచ్చారని చెప్పేసి. ఓపెన్ చేసి చూస్తే ఇందులో అయితే ఒక బ్లాక్ కలర్ బాక్స్ వచ్చేసింది, అంటే కిట్ లాగా ఉంది. అలాగే ఒక ఎంటీ బాక్స్ ఉంది, ఒక బుక్లెట్ లాగా కూడా ఉంది. సో ఇది వచ్చేసి ఇన్స్ట్రక్షన్స్ బుక్ అన్నమాట. సో ఇందులో ఎలా యూజ్ చేయాలి అనేసి బుక్ అయితే ఇచ్చేసారు. ఇంకా దీంట్లో ఏమీ లేదు, ఎంటీ బాక్స్. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇలా అయితే ఒక కిట్ ఇచ్చారు, గ్లూకోరైట్ బ్యాగ్ బాగుంది. సో ఇలా ఇదైతే ఒక మెషిన్ అన్నమాట. సో ఇదైతే స్ట్రిప్స్ అన్నమాట. సో ఇందులో వచ్చేసి 10 టెస్ట్ స్ట్రిప్స్ ఉంటాయి, 10 ఉంటాయి దీంట్లో. అలాగే ఇది మెషిన్ అన్నమాట మనకి. సో ఇవి వచ్చేసి నీడిల్స్ అన్నమాట, మనం పిన్ చేసుకోవడానికి నీడిల్స్. జస్ట్ ఫింగర్స్కి పిన్ చేస్తే మనకు అసలు నొప్పి అనేది కూడా తెలీదు. సో ఇది వచ్చేసి లాన్సెట్, జస్ట్ పెన్ లాగే ఉంటుంది సేమ్ మనకి. జస్ట్ ఫింగర్కి ఇలా ప్రెస్ చేసి ఇలా ఇక్కడ బ్లడ్ తీస్తే మనకి జస్ట్ ఇట్లా పెన్ లాగా యూస్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు చూద్దాం ఇది ఎలా యూస్ చేయాలో. సో ఇవి వచ్చేసి 10 స్ట్రిప్స్ ఉంటాయి ఇందులో ఇలాంటివి. సో ఇక్కడ మనము బ్లడ్ పెట్టేస్తే మనకి తెలిసిపోతుంది అనమాట ఈజీగా. సో ఇది వచ్చేసి మనకి టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. వెనక వచ్చేసి మనకి బ్యాటరీ కూడా ఉంటుంది. సో వెనక వచ్చేసి ఇట్లా బ్యాటరీ కూడా ఉంటుంది.
సో ఇది వచ్చేసి లాన్సెట్. సో ఇప్పుడు వచ్చేసి జస్ట్ ఇలా క్యాప్ లాగా ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. సో బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఒకసారి టెస్ట్ చేయాలి కాబట్టి నేను ఆల్రెడీ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ టెస్ట్ చేశాను కాబట్టి నీడలు ఉంది. సో ఇప్పుడు మీకు చూపించడానికి ఇంకొక నీడలతో అయితే చూపిస్తాను ఇక్కడ. సో జస్ట్ ఇది ప్రెస్ చేసి ఇలా తిప్పితే వచ్చేసింది అనమాట ఈజీగా. ఆ క్యాప్ అనేది ఊరికనే ఊడిపోతుంది. సో ఇలాగా చూసారా, చాలా ఈజీ కదా. సో ఇది వచ్చేసి జస్ట్ ఊడిపోతుంది అంతే. సో దీన్ని ఇప్పుడు మనము ఆ పెన్ను లాగా ఉంది కదా లాన్సెట్, దానికి ఫిక్స్ చేసేయాలన్నమాట. సో చాలా ఈజీ, దానికి మార్క్ ఉంటుందన్నమాట. ఆ మార్క్ ప్రకారమే మనము జస్ట్ ఇలా ప్రెస్ చేయాలి. మనకి టక్ మన సౌండ్ కూడా వస్తుంది ప్రెస్ చేస్తూ ఉంటే. మళ్ళీ ఆ క్యాప్ అనేది మనం పెన్నుకి ఎలా పెట్టేస్తామో అలాగే పెట్టేసేయాలి. అలా పెట్టినప్పుడు మనకి టక్ మన సౌండ్ కూడా వస్తుంది. అలాగే ఇలా రెడ్ అండ్ వైట్ స్ట్రైప్స్ ఉన్నాయి కదా, ఇది కూడా కరెక్ట్గా ఫామ్ ఉండాలి అనమాట, సెట్ అయిపోవాలి. అప్పుడే మనకు కరెక్ట్గా కూర్చున్నట్టు. ఇలా వెనక్కి కూడా గ్రే కలర్ది ఇలా లాగాలన్నమాట. 2-3 టైమ్స్ లాగితే మనకి సెట్ అయిపోయినట్టే. ఇంకా ఈ మెషిన్లో మనం ఇప్పుడు బ్లడ్ శాంపుల్ తీసుకునేది ఇలా స్ట్రైప్ పెట్టేద్దాం, సెట్ అయిపోతే మనకి బ్లడ్ శాంపుల్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది.
సో ఈ మార్క్ వచ్చినప్పుడు మనము దీంట్లోకి బ్లడ్ తీయాలి.
కొంచెం ఫింగర్ని ఇలా ముందుకు ప్రెస్ చేసి ఇలా ఇక్కడ కొంచెం పట్టుకొని ఇలా జస్ట్ పెన్ ప్రెస్ చేసినట్టు ఈ గ్రే కలర్ బటన్ని ప్రెస్ చేస్తే మనకి చిన్నగా అసలు నొప్పి తెలియకుండా వచ్చేస్తుంది అనమాట బ్లడ్. చూసారా ఎంత చిన్న డ్రాపే వచ్చేస్తుంది. అండ్ ఇందులో శాంపుల్ ఉంది, స్ట్రైప్ ఉంది కదా, అందులో మనము ఇన్సర్ట్ చేయాలన్నమాట బ్లడ్ని. చూసారా, వితిన్ సెకండ్స్ మనకి కౌంటింగ్ వచ్చేసింది. బ్లడ్ కౌంటింగ్ వచ్చేసి మనకి తెలిసిపోతుంది అనమాట రీడింగ్. సో ఇక్కడ వచ్చేసి 165 వచ్చేసింది after breakfast. So before breakfast చేస్తే నాకు 79 వచ్చింది, ఇంకా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ చేస్తే 169 వచ్చింది. సో ఇలా అయితే ఈజీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మెడ్ ప్లస్లో దొరుకుతుంది. ఇంకా మెషిన్లో టైమింగ్ సెట్ చేయడం రాలేదు అంటే కనుక ఏం పర్వాలేదు అనమాట, టైమింగ్ తోటి ఏం అవసరం లేదు. జస్ట్ అది మనకు ఒక గుర్తింపు కోసం అనమాట, ఏ రోజు చేసాము అనేసి. సో ఇలా అయితే ఈ కిట్ అంతా కూడా అన్నీ ఇలా వచ్చేస్తాయి అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఎవరికైనా యూస్ఫుల్ అయితే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్ ఫ్రెండ్స్.